Welcome to First News 4U channel. This is Satyam Prasad. November 17, 2015వ సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన దివంగత మేయర్ కటారి అనురాధ దంపతుల హత్య కేసుకు సంబంధించి ఈ రోజు ప్రధాన నిందితులైన చింటూ అలియాస్ చంద్రశేఖర్, వెంకటాచలపతి, జయప్రకాష్ రెడ్డి, అదేవిధంగా మరో నిందితులు మంజునాథ్, వెంకటేష్లను ఈరోజు జిల్లా జడ్జి శ్రీనివాసరావు ముందు హాజరుపరిచారు. ఈ నేపథ్యంలో మధ్యాహ్నం 3 గంటల ప్రాంతంలో జడ్జి శ్రీనివాసరావు ముందు ఇరు పక్షాల న్యాయవాదులు వారి యొక్క వాదనలు వినిపించారు. మొదటగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ శైలజ చిత్తూరు ప్రథమ పౌరురాలైన మేయర్ అనురాధ దంపతులను పట్టపగలు మారణాయుధాలతో అత్యంత కిరాతకంగా హత్య చేసిన ఈ ప్రధాన నిందితులైన 5 మందికి కఠినంగా శిక్షించాలని, ప్రత్యామ్నాయం లేని శిక్షను విధించాలని కోరారు. అనంతరం 1 గంటల 45 నిమిషాల ప్రాంతం నుంచి సుమారు 6 గంటల 30 నిమిషాల వరకు కూడా ప్రతి న్యాయవాది అయిన జయచంద్రారెడ్డి తన యొక్క వాదనలు వినిపిస్తూ ప్రధానంగా సుప్రీంకోర్టు, ఢిల్లీ కోర్టు సంబంధించి వివిధ కేసుల్లో తీర్పులను వివరించారు. ఉదాహరణగా వివరిస్తూ ఈ కేసు దాదాపు చింటూ 2005వ సంవత్సరం వరకు ఎవరికీ తెలియదని, 2007లో సీకే బాబు రెండు కేసుల్లో కూడా చింటూ తన మేనమామైన కటారి మోహన్ను పరిరక్షించడం కోసం ఈ కేసుల్లో వచ్చాడని, అప్పటి నుంచే 2007 నుంచి ఆయన చింటూ వార్తలకు ఎక్కడం జరిగిందని, ఇది ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, తన కుటుంబ నేపథ్యంలోనే చింటూ ఇలాంటి హత్యాయత్నాన్ని చేయాల్సిన పరిస్థితి వచ్చిందని, అదేవిధంగా తన జీవితం మొత్తం, ప్రస్తుతం అతని వయసు 53 సంవత్సరాలు, దాదాపు అతని జీవితం మొత్తాన్ని కూడా కటారి ఫ్యామిలీ కోసమే తను తన జీవితాన్ని త్యాగం చేశారని, ఇలాంటి నేపథ్యంలో తను జైల్లో ఉన్నప్పుడు కూడా పలు సేవా కార్యక్రమాలు చేశారని, వీటన్నింటినీ దృష్టిలో ఉంచుకొని మేయర్ అనురాధ మేయర్గా ప్రమాణ స్వీకారం చేయడానికి చింటూ ఎంతగానో దోహదపడ్డారని, తెలుగుదేశం పార్టీ అధికారం రావడానికి తనదైన శైలిలో తను పార్టీ కోసం కృషి చేశాడని, కానీ అనురాధ దంపతులు ఎప్పుడైతే మేయర్ అయిపోయిన తర్వాత తనను చింటూను పట్టించుకోవడం మానేశారని, ఈ తనలో మానసిక ఒత్తిడిని పెరగడంతో తనను వాడుకొని వదిలేస్తారు అన్న భావనతోనే ఈ హత్యాయత్నానికి తను కమిట్ అయ్యాడని, ఇవన్నీ కూడా పూర్తిగా ఏ ఏ వాతావరణంలో ఈ హత్య చేయాల్సి వచ్చింది, దీనికి కారణాలు ఏమిటి, అప్పుడు ప్రధాన నిందితుల యొక్క మానసిక పరిస్థితి ఏమిటి, వీటన్నింటినీ కూడా పూర్తిగా దృష్టిలో ఉంచుకొని హత్య చేయడానికి గల కారణాలను పూర్తిగా విచారణలోకి పరిగణలోకి తీసుకొని తీర్పు ఇవ్వాలని కోరారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ అడిగిన దాదాపు ఉన్నత స్థాయి తీర్పు ఈ కేసుకు సంబంధించింది ఈ కేసుకు అది అప్లికబుల్ కాదని, కాబట్టి దయ ఉంచి ఉరి శిక్షను తప్పించి అతనికి తగ్గించి శిక్షను విధించాలని ప్రతి న్యాయవాది అయిన జయచంద్రారెడ్డి కోరారు. ఈ నేపథ్యంలో జడ్జ్ శ్రీనివాసరావు ఈ కేసును ఈ నెల 31వ తేదీ ఉదయం 10 గంటల 30 నిమిషాలకు వాయిదా వేశారు.